శ్రీరామనామము రామనామము రమ్యమైనది రామనామము. దారినుంటిగ నడచు వారికి తోడు నీడే రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
నారదాది మహామునీంద్రులు నమ్మినది శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
కోరి కొలచిన వారికెల్లను కొంగు బంగరు రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
అండపిండ బ్రహ్మాండములకు ఆధారమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
బ్రహ్మ సత్యము జగన్మిథ్యాభావమే శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
ఆంజనేయుని వంటి భక్తులకాశ్రయము రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రాకడయు పోకడయు లేనిది రమ్యమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
నిర్వికారము నిర్వికల్పము నిర్గుణము శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
జీవితంబున నిత్య జపముగ చేయవలె శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
నిజ స్వరూపము బోధకంబగు తారకము శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
వేదవాక్య ప్రమాణములచే అలరుచున్నది శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
తల్లివలె రక్షించు సుజనుల నెల్లకాలము రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
మంగళంబగు భక్తితో పాడిన శుభకరంబగు శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
స్వస్తి.